దేశంలో జరిగిన హత్యలన్నీ ఒకెత్తైతే గండికోటలో జరిగిన ఈ హత్య మరో ఎత్తు. నేనేమీ ఎగ్జాసరేట్ చేసి చెప్పట్లేదు. ఇలా నేను ఎందుకు అంటున్నానంటే, ప్రియుడితో జాలీగా గడపడానికి వెళ్ళిన ఒక మైనర్ అమ్మాయి మరుసటి రోజు నగ్నంగా ఒంటి నిండా గాయాలతో ముళ్ళ పొదల్లో శవమై దొరికింది. తర్వాత పోలీసులు వచ్చారు, బాడీని పోస్ట్ మార్టానికి పంపించారు, ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఇది ప్రేమ వ్యవహారమో లేకపోతే ఏదైనా బరితెగించిన మానవ మృగమో ఈ దారుణానికి పాల్పడి ఉంటారు. వాళ్ళని పట్టుకొని కేసు ఫైల్ చేసి కోర్టుకు తీసుకెళ్లి జైల్లో వేసి మూడు పూటలా మేపుదామనుకున్నారు పోలీసులు. అయితే తీగలాగితే డొంక కదిలినట్టు ప్రియుడితో మొదలెట్టారు. చివరికి అది ఆ కుటుంబం దగ్గరికి వచ్చాగింది. ఈ దారుణానికి పాల్పడింది ఆ అమ్మాయిని కన్నవారే అని తెలుసుకుని షాక్ అయ్యారు. రక్తం పంచుకు పుట్టిన అన్నలే చెల్లి బట్టలూడదీసి ఆమె చేతులు వెనక్కి విరిచి చున్నీతో మెడకు బిగించి ఊపిరాడకుండా చేస్తూ కాళ్లతో తంతూ చిత్రహింసలు పెట్టారు. ఆ చెల్లి విలవిల్లాడుతూ, అన్నా నన్ను చంపొద్దన్నా, నేనేం పాపం చేశానన్నా అని కాళ్ళు పట్టుకున్నా కనికరించలేదు. చివరికి కొడ ఊపిరితో కొట్టుకుంటున్న ఆ మైనర్ అమ్మాయిని గొంతు కోసి ముళ్ళ పొదల్లో విసిరేసి వెళ్ళిపోయారు. తాలిబన్లని తలదన్నే అన్నలు చేసిన ఈ క్రైమ్ రోజుకొక మలుపు తిరుగుతోంది. ఈ దారుణమైన ఘటనని కళ్లకు కట్టినట్టుగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్కిప్ చేయకుండా చూస్తేనే జరిగిన అన్యాయాన్ని మీరు పూర్తిగా తెలుసుకోగలరు. మీ కళ్ళ ముందు ఇలాంటి ఘోరాలు జరిగితే నిలదీయగలరు. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్నాలుగు సోమవారం ఉదయం హత్యకు గురైన మైనర్ అమ్మాయి వైష్ణవి ఆమె ప్రియుడు లోకేష్తో కలిసి గండికోటకు వెళ్దామని మూడు రోజుల క్రితమే ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసుకున్నారు. ఇక అనుకున్నట్లే ఆ రోజు వైష్ణవి కాలేజీకి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి లోకేష్తో కలిసి బైక్లో గండికోటకు వెళ్ళింది. కాసేపు ఇద్దరు అక్కడ జాలీగా గడిపారు. ఇంతలో వైష్ణవి కాలేజీకి వెళ్లకుండా గండికోట వెళ్ళిందనే విషయమో తన ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందని, తన అన్న వెతుక్కుంటూ ఇక్కడికి వస్తున్నాడని, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో నేను మేనేజ్ చేస్తానని వైష్ణవి చెప్పడంతో లోకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అమ్మాయి కూడా ఒంటరిగా ఇంటికి వెళ్దామని బయలుదేరింది. అయితే వైష్ణవి లోకేష్ ఇద్దరు గండికోటకు బైక్లో రావడం, మళ్లీ లోకేష్ ఒక్కడే వెనక్కి వెళ్లడం సీసీటీవీలో రికార్డైంది. ముందుగా పోలీసులకు ఈ ఎవిడెన్స్ దొరకడంతో ప్రియుడు లోకేష్ ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసి తప్పించుకుపోయాడని అనుకున్నారు. వైష్ణవి కుటుంబ సభ్యులు కూడా లోకేష్ ప్రేమ పేరుతో మా అమ్మాయిని వేధిస్తున్నాడని చెప్పడంతో లోకేషే ఈ హత్య చేసుంటాడనే అనుమానం అందరిలోనూ బలపడింది. అయితే హత్య జరిగిన రెండు రోజులకి ఆ అమ్మాయి గండికోట మాధవరాయ స్వామి దేవాలయం సమీపంలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న మరో వీడియో బయటపడింది. దాంతో పోలీసులకు మరిన్ని డౌట్స్ వచ్చాయి.
దీంతో లోతుగా పరిశీలించారు. ఈ హత్య జరిగిన టైంలో ఆ ఏరియాలో ఉన్న ఫోన్ సిగ్నల్ని పరిశీలించగా విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. ఆ ఫోన్ సిగ్నల్స్లోని నెంబర్స్లో వైష్ణవి సొంత అన్న బ్రహ్మయ్య, పెదనాన్న కొడుకు కొండయ్య నెంబర్స్ కూడా ఉన్నాయి. దీంతో వారిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు దారుణం బయటపడింది. ఇది మామూలు హత్య కాదు, పరువు హత్య అని తెలుసుకున్న పోలీసులు ఆ కోణంలో విచారణ మొదలుపెట్టారు. ఇక ఈ హత్య చేయడానికి కుటుంబ సభ్యులు మూడు నెలలుగా రెక్కి నిర్వహించి పక్కా ప్లాన్ ప్రకారమే ఈ హత్య చేశారనే విషయాలు వెలుగులోకి వచ్చాయి. తమ కులం కాని వాడిని, తమతో ఆస్తిపాస్తుల్లో సరితూగని వాడిని తమ చెల్లి ప్రేమిస్తోందన్న విషయం తెలుసుకున్న అన్న బ్రహ్మయ్య వైష్ణవికి లోకేష్తో తిరగొద్దని చాలాసార్లు చెప్పి చూశాడు. అయినా వైష్ణవి మాట వినిపించుకోకుండా లోకేష్తో లాడ్జీలకు వెళ్లడం, సినిమాలకు, షికార్లకు వెళ్లేది. అది చూసి సహనం కోల్పోయిన కుటుంబ సభ్యులు తమ పరువు పోకుండా ఉండాలంటే ఇద్దరిని చంపడమే కరెక్ట్ అని భావించారు. దానికోసం వైష్ణవి లోకేష్ మూవ్మెంట్స్ ని ఫాలో అయ్యారు. ఎక్కడ కలుస్తారు, ఎప్పుడు మాట్లాడుకుంటారు అనే విషయాలను తెలుసుకుని పక్కా ప్లాన్ వేశారు. ఎక్కువగా గండికోటలోనే కలుస్తారన్న విషయం వాళ్ళకు అర్థమైంది. ఇక గండికోట అయితేనే చంపి తప్పించుకోవడానికి సరైన ప్లేస్ అని దాన్నే ఎంచుకున్నారు. చివరకు వైష్ణవి లోకేష్ వాట్సాప్లో చాట్ చేసుకున్న విషయం తెలుసుకుని వాళ్ళు అక్కడికి చేరుకోగానే సీసీ కెమెరాల కంటపడకుండా అన్న బ్రహ్మయ్య, పెదనాన్న కొడుకు కొండయ్య, యువతి బావ తోట సుబ్రహ్మణ్యము, మరో బంధువు సుబ్బయ్య, మరో అన్న సురేంద్ర అక్కడికి చేరుకున్నారు. అయితే వాళ్ళు అక్కడికి చేరుకునే లోపే వైష్ణవికి విషయం అర్థమై లోకేష్ అక్కడి నుంచి పంపించేసింది. అందుకే లోకేష్ ప్రాణాలతో బయటపడ్డాడు. లేకుంటే ఇద్దరిని చంపేద్దామనుకున్నారు ఆ రోజు. ఇక ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్న వైష్ణవిపై ఐదుగురు అన్నలు కలిసి పిడుగులతో దాడి చేస్తూ బట్టలు ఊడదీసి కాళ్లతో తంతు వదిలేయమని వేడుకుంటున్నా కనికరించకుండా బరి తెగించావే అంటూ విచక్షణారహితంగా దాడి చేసి చిత్రహింసలు పెట్టి గొంతు కోసి బాడీని ముళ్ల పొదల్లో విసిరేసి వెళ్ళిపోయారు. ఇదంతా ప్రేమ పేరుతోనే లోకేష్ చేశాడని నమ్మించడానికి అత్యాచారం జరిగిందనేలా ప్రూఫ్స్ క్రియేట్ చేశారు. ఆ మరుసటి రోజు వైష్ణవి మృతదేహం నగ్న స్థితిలో అక్కడి స్థానికులకు కనిపించింది. పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక పోలీసులు వచ్చి చూడగానే అదే నిజమనుకున్నారు. ఒంటి నిండా గాయాలతో ఒక అమ్మాయి చనిపోయిందంటే కన్నవాళ్లు ఇలా చేసుంటారని ఎవరు ఊహించరు. ముందు అత్యాచారం జరిగి ఉండొచ్చని భావించారు. కానీ పోస్టుమార్టం రిపోర్టులో జరగలేదని బయటపడింది. అయితే ఒంటి నిండా గాయాలు, లోపల లివర్ నల్లగా కమిలిపోవడం చూసి ఇది ఎవరో పగబట్టిన వారే చేసుంటారని భావించారు. ఇక లోతుగా దర్యాప్తు మొదలెట్టారు. చివరికి ఇప్పుడు అసలైన రాక్షసులను పట్టుకోగలిగారు. అయితే ఇందులో తల్లి పాత్ర కూడా ఉందనే విషయం ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తుంది. తల్లి వెనకుండే ఇదంతా నడిపించిందనే అనుమానాలు కూడా వస్తున్నాయి. దీన్ని ఘోరమని చెప్పడం చాలా చిన్న పదం అవుతుంది. ఏం పాపం చేసిందని ఆ అమ్మాయి అంతటి ఘోరానికి పాల్పడ్డారు వీళ్ళు. తమ కులం కాని వాడిని ప్రేమించింది. వాళ్ళ ఆస్తిపాస్తులకు సరితూగని వానితో చట్టాపట్టాలేసుకుని తిరిగింది. అఫ్కోర్స్ ఆ వయసులో ఆ అమ్మాయి మైనర్ అయి ఉండి అలా చేయడం తప్పని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక అమ్మాయి చేసింది సమాజం దృష్టిలో ఒక రకంగా తప్పుగానే కనిపించవచ్చు. ఆ తప్పుకి ఇంత పెద్ద శిక్ష. ఆ హత్య జరిగిన తీరు చూస్తే వాళ్ళకన్నా తాలిబన్లు వంద రెట్లు మంచి వాళ్ళ కనిపిస్తారు మన కంటికి.
ఎవరికైనా ఇలా జరిగిందని చెప్తేనే మనం జాలి చూపిస్తామే, అలాంటిది ఉందో లేదో తెలియని పరువు కోసము రక్తం పంచుకు పుట్టిన ఈ రాక్షసులు చెల్లి అని కూడా చూడకుండా బట్టలిప్పేసి మరీ ఇంతటి దారుణానికి పాల్పడ్డారంటేనే అర్థం చేసుకోవచ్చు ఇప్పటి సమాజంలో మానవత్వం ఎంతలా మంట కలిసిపోతుందో అని. కూర్చొని మాట్లాడితేనో లేక మందలిస్తానో అయిపోయే విషయానికి పరువు పరువు అని ఇప్పుడు పరువు మొత్తం తీసుకున్నారు. అసలు ఈ ఘటనలో తప్పే ఉందని మీరు అనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.